పార్లమెంటు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏం నడుస్తుంది?
అవునవును,
ఎవరికి ఓటేసేటట్టున్నారు?
Congress కే రాజగోపాల్ రెడ్డి, చామల కిరణ్ కుమార్ రెడ్డి.
అంతేనా? ఎందుకు వేయాలి Congress కి చామల ఓటు అంటే?
ఇంతకుముందుకు టీఆర్ఎస్ ఉండే పనులు చేయలేక వాళ్ళు, ఈ Congress వస్తానన్నా చేస్తుందేమో అని ఆలోచన.
అంతేనా? కానీ KCR అంటుండు దేశంలో పన్నెండు సీట్లు గెలిపిస్తే మొత్తం చక్రం తిప్పుతా అంటుండు.
తిప్తే అంటే పది సంవత్సరాలు తిప్పింది, ఇప్పుడు మళ్ళీ గెలిపిస్తే మళ్ళీ ఇంత ఇంత ముందుకు లెక్క చేస్తే కలిసి కదా మళ్ళీ
సో ఏం వర్కౌట్ కాదు.
వర్కౌట్ కావు. చూద్దాం, ఇది కూడా Congress ఒకసారి చూడాలి కదా ఎవరినన్నా. పది సంవత్సరాలు అది చూసినాం, ఒక ఐదు సంవత్సరాలు ఇది చూద్దాం.
ఏం పెద్ద ఆయన బాపు, ఏం పరిస్థితి?
నాయన
పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కదా, నువ్వు ఎవరికి ఓటు నీది?
నాది రేవంత్ రెడ్డికి, మాది మాది రేవంత్ రెడ్డి కంపల్సరీ రావాలి.
అంతేనా?
ఇక మరి ఒకటే పార్టీ రావాలి, ఒక పార్టీ రావాలి. ఇక మళ్ళా ఆడుగుచ్చ ఈడుగుచ్చ కూర్చో పనులు నడవవు. రేపు ఏం హామీలు అయితే ఇచ్చిండో ఇవ్వకుంటే ఐదేళ్ళు చూస్తాం. ఐదేళ్ళు చూసినాక మళ్ళీ తర్వాత ముచ్చట. ఆయన ఇచ్చినయే, కొత్త ఏం కోరలే, ఆయన ఇచ్చినయే ఇస్తేనే ఇక ఈ ఐదేళ్ళు చూసినాక తర్వాత ఆయన దేవుడు ఎరుగు.
సో ఇప్పుడు ఈయన బాగానే చేస్తుండా రేవంత్ రెడ్డి?
ఇంకా ఏమి ఇస్తానన్నా ఇంకా ఫలితాలు అందలేదు కదా, ఇంకా కొన్ని అందలే. అవి అయినాక మాత్రం కంపల్సరీ ఇచ్చి తీరుతా అన్నాడు. కంపల్సరీ ఇచ్చి తీరుతాడు. మాట అంటే మాటే ఆయనది. రేవంత్ రెడ్డి పోరాడతాడు. కాపోళ్ళు కొందరు పోరాడతారు, కొందరు పోరా పోరాడరు. కానీ ఈయన మాత్రం కంపల్సరీ కంపల్సరీ చేస్తాడు, చేస్తాడని నమ్మకం ఉంది.
మంచిగుంది.
అంతే. తొంభై శాతం అధికారం ఉన్న పార్టీ కంపల్సరీ రావ రావాలి.
అవును.
మరి లేకుంటే చెయ్యి ఇరిగినట్టయితే చెయ్యి ఉన్నట్టు అవుతుంది. కాబట్టి కంపల్సరీ రావాలి. కానీ ఒకటి ఆ పింఛన్లు నాలుగు వేలు ఇస్తానన్నాడు, ఇవ్వలేదయ్యా. అక్కడ చెప్పున ఆయన ఇది
ఆయన చూపిస్తా.
చూపెట్టు, నాలుగు వేలు ఇస్తాను, అది ఒక్కటే ఇంక ఇంత మోసం. లేకుంటే ఆయన ప్రచారం చేయకుండా బాధ లేకుండే ఓ గెలుస్తాడు.
గెలుస్తాడు. ఎందుకు ఇస్తలేరు పెన్షన్ అనుకుంటున్నావు మరి నువ్వు?
ఎందుకు ఇస్తలేడు?
KCR అప్పులు చేసిండు కదా స్టేట్లో.
అందుకని కూడా కొద్దిగా సంసారం కదా సారు, సంసారం కదా, సరిదిద్దుకోవాలి కదా.
అవును.
ఇస్తానన్నాడు మాటలు ఇస్తాడు నాలుగు వేలు. కానీ ఇక జర సంసారం కదా దిద్దుకోవాలనేది మేము అనుకుంటున్నాం కొంతమందిని. అన్న కూడా పది మంది ముందర నేను కూడా చెప్తున్నా, సంసారం మనమే ఎలా తీయాలంటే ఇంత కష్టం ఉంది దేశం ముందరనే. ఇది పెట్టకున్నా బాధ ఉండే, ఏది నీ బస్సుది ఉచితం పెట్టకున్నా ఏం లేకుండే, అది పెట్టక ఈ పింఛన్లు ఇస్తే నువ్వు ప్రచారం చేయకుండా బాధ లేకుండే సార్.
అవును. Free bus.
ప్రచారం చేయవలసిన పని లేకుంటుండే వచ్చు. ఇంకా కూడా ఆటంకం లేకుండా తొంభై తొమ్మిది
కానీ ఇప్పుడు కూడా పార్లమెంట్ అంతా Congress ఏ అంటారు అందరూ.
Congress ఇప్పుడైతే Congress Congress కంపల్సరీ వస్తుంది ఆయన. మాది సిరిపురం రవాణాపేట దగ్గర.
అవునా? మరి రా ఇప్పుడు ప్రధాని ఎవరు కావాలనుకుంటున్నావు మరి?
తొం ప్రధాని ఇదైతే వద్దయ్యా, మూడైతే వద్దయ్యా, వద్దు, మూడైతే వద్దయ్యా.
వద్దా? ఎందుకు
అంటే నాది బీజేపీ అది ఎక్కడ చేస్తుందో ఎక్కడ చేస్తుందో రాష్ట్రాలలో, కానీ మన తెలంగాణలో మన ఆంధ్రాలో లేదు లేదు.
లేదా?
దాన్ని కూడా అంటున్నాం మేము, మన తెలంగాణలో అయితే లేదు, మన ఆంధ్రాలో లేదు బీజేపీ.
ఎందుకు మోడీ ఎందుకు వద్దనుకుంటున్నావు?
ఏం చే ఏం చేస్తున్నా ఆ రాగులు వాళ్ళు ఒక తాత నుంచి మళ్ళీ సురుకు గల మనిషి రాగులు.
మరి రాహుల్ ఎందుకు కావాలనుకుంటున్నావు? ఉమ్.
ఏడు ఏడుంటాడో ఎక్కడుంటాడో, నాలక ముసలుడు ఎక్కడుంటాడో ఏడుంటాడో అది ముచ్చట నడవనే నడవదు. వీళ్ళకు వంద మంది ఆయన తిరుగుతారు, తీస్తాడు, పోతాడు, వస్తాడు, శాతనైనడు
నడుస్తుండు, మొత్తం దేశం అంతా నడిచిండు.
నడుస్తుండు. కాబట్టి రాహుల్ గాంధీకే ప్రధాని కావాలి. ఏమవుతాడో ఏమో ఇంకదొక డౌట్ ఉంది.
ఉమ్.
కానీ మనం చక్కగా ఉంటే, మన దేశంలో చక్కగా ఉంటే అవుతాడో ఏమో. ఎన్ని సీట్లు కావాలి? నాలుగు వందల సీట్లు కావాలి.
అవును.
నాలుగు వందల సీట్లలో మరి ఇక ఏమేమి కొట్టుకోవచ్చు? ఒక్క దేశం వేస్తే వస్తాడా?
ఉమ్.
ఒక్క దేశం వేస్తే వస్తాడా?
ఒక రాష్ట్రం వేస్తే రాదుగా.
రాడు కదా.
ఉమ్.
కాబట్టి అన్ని రాష్ట్రాలు రావాలి అట్లా.
ఉమ్.
మరి ఎట్టెట్టుందో ఆయనకు అక్కడ పలుకుబడి.
ఉమ్.
గది నా ఆలోచన.
సో Congress ఏ వస్తుంది ఇప్పుడు కూడా, Congress ఏ వస్తుంది ఇప్పుడు కూడా, అంతే.
ఆ? అంతేనా? ఉమ్.
వస్తే Congress, లేకపోతే బీఆర్ఎస్.
ఎందుకు Congress కి వేయాలి ఓటు అంటే?
వేయాలంటే కొంచెం చేంజ్ చేయాలి కదా మార్కెట్లో.
ఉమ్.
ఇంతకుముందు టెన్ ఇయర్స్ బీఆర్ఎస్ చేసిండుగా, ఒక ఫైవ్ ఇయర్స్ Congress కూడా ఇవ్వాలి ఛాన్స్.
ఉమ్. ఉమ్. సో పార్లమెంట్ కూడా Congress కే ఉంది. లేవు.
Congress ఏ రావాలి ఇవాళ పార్లమెంట్లో కూడా.
పర్లేదు, బాగానే ఉంది. మన Congress తరఫున అయితే పోటీ ఎక్కువ ఉంది.
ఉమ్.
ఖచ్చితంగా Congress వస్తుందని నమ్మకం.
ఎందుకు వేయాలి Congress కి అంటే?
అంటే ఇప్పుడు ఆరు పథకాలు పెట్టారు కదా, అవి చిన్న చిన్న డెవలప్ అవుతున్నాయి కదా, అందువల్ల ఖచ్చితంగా అదే వస్తుందని డౌట్.
ఉమ్. ఉమ్. నువ్వు బ్రదర్
మనది Congress, Congress
Congress కి వేయాలనా? ఎందుకు?
ఎందుకంటే మంచి చేస్తారని.
ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎవరికి ఓటేసేటట్టు మరి?
ఇంకా ఎవరికంటే మేమైతే Congress కి వేద్దాం అనుకుంటున్నాం.
ఉమ్.
పథకాలు బాగున్నాయి అనిపిస్తుంది.
ఉమ్. బాగుంది వంద రోజుల పాలన కే- రేవంత్ రెడ్డి.
అంటే కొంచెం టైం పడుతుంది, ఎలక్షన్ తర్వాత చేస్తున్నాడు కదా. ఇప్పుడు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు అలా రుణమాఫీ ఇట్లా రెండు లక్షలు చేస్తున్నాడు కదా, కంపల్సరీ చేస్తున్నాడు.
ఉమ్.
చేస్తే బాగుంటుంది.
ఉమ్.
ప్రజలకు మంచి చేస్తే ఏ ప్రభుత్వమైనా నిలబడుతుంది.
సో ఆ నమ్మకంతో వేద్దాం అనుకుంటుంది.
అంతే సార్.
ఏం బ్రదర్, పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, ఎట్లా అనిపిస్తుంది? ఎవరికి ఓటేయాలనిపిస్తుంది? ఆ?
అది బీఆర్ఎస్ పార్టీ నాది.
ఆ. మీ ఆ, నీది బీఆర్ఎస్ అయినా కానీ ఎట్లుంది వేవ్, ఎట్లుంది ఇక్కడ?
వేవైతే బాగానే ఉంది చాలా. ఇప్పుడైతే మొత్తం Congress లోకి వెళ్ళిపోయారు, బీఆర్ఎస్లోకి వెళ్ళి.
మరి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
కామం మల్లేష్
అంతేనా? గెలుస్తాడా మరి?
గెలుస్తారు.